శ్రీకంఠలోకేశ లోకో భవస్థాన సంహారకారీ పురారీ మురారీ ప్రియాచంద్రధారీ మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయీ పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరధ్వంసకా దేవనీదైన తత్వంబు భేదించి బుద్ధి ప్రదానంబు కర్మంబు విజ్ఞానమధ్యాత్మయోగంబు సర్వక్రియా కారణం బంధు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ విచారించుచున్ నిన్ను భావింతు రీశాన సర్వేశ్వరా. సర్వ సర్వజ్ఞ సర్వాత్మకా నిర్వికల్ప ప్రభావ భవానీపతి నీవు లోకత్రయీవర్తనంబున్ మహావాయుకత్వాగ్ని సోమార్కతోయంబులంజేసి కావించి సంసార చక్రక్రియాయంత్రవాహుండవైతాదిదేవా మహాదేవా నిత్యంబు అత్యంత యోగస్థితి నిర్మల జ్ఞానదీప ప్రభాజాల విద్యస్త నిస్సార సంసార మాయాంధకారుల్ చితక్రోధ రాగాది దోషుల్ యతాత్ముల్ యతీంద్రుల్ భవత్పాద పంకేరుగధ్యాన డింఢీర ధారానుభూతిన్ సదా తృప్తులైరవ్యయా భవ్యసేవ్యా భవభర్గ భట్టారక భార్గవాగస్త్వకుత్సాది నానాముని స్తోత్ర దత్తదా దత్తావదాన లలాటే క్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధరా నీ ప్రసాదంబునన్ సర్వగీర్వాణ గంధర్వులున్ సిద్ధసాధ్యోగరేంద్రాది సురేంద్రాదులున్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులైరీశ్వరా విశ్వకర్త సురాభ్యర్చిత నాకు నభ్యర్థితంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవా నమస్తే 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 నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ హర.